జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య నేను డిఫరెంట్ జ్యువెలర్స్ నుంచి కొంచెం కొంచెం అదే వన్ గ్రామ్ జ్యువెలరీ అనండి, బీడ్స్ అనండి తీసుకున్నాను అనమాట. దానికి మీకు చూపిద్దామని ఈరోజు నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఇది invisible chain with small lockets అనమాట. ఒక ఫైవ్ వచ్చాయి, చిన్న చిన్న పెండెంట్స్, చిన్న నక్షత్రాల్లాగా వచ్చాయి అనమాట. రెండు నల్ల పూసలు దానికి అటు ఇటు. ఇది పెళ్ళైన వాళ్ళకైతే నల్ల పూసలు, లేని వాళ్ళకి ముత్యాలతోటి సెట్ చేసినవి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది ఎస్వికే ఎంటర్ప్రైజెస్ అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను అనమాట. సో ఇది యాక్చువల్లీ స్పందన కోసం తీసుకున్నాను, కొంచెం చిన్న పెండెంట్స్ ఉన్నాయని. వీటికి చెవులకు కూడా ఇచ్చారు. వాళ్ళు పిల్లలు కొంచెం వెస్ట్రన్స్ మీదకి దాని మీదకి కూడా పెట్టుకుంటారు, శారీ మీదకి కూడా సింపుల్గా బాగుంటుంది అని చెప్పి తనకి ఇలా చిన్న పెండెంట్ ఉన్నవే తీసుకున్నాను. ఇది ఈ సెట్ సిక్స్ హండ్రెడ్కి వచ్చిందండి. దాన్ని వాళ్ళు మా కాలనీలో మధ్య జ్యువెలరీ సేల్ పెట్టారు కదా, నేను మీకు షేర్ చేశాను, ఆ రోజు తీసుకున్నాం అనమాట. నాకు వీడియో చేయడానికి లేట్ అయింది, పెట్టుకుని తిరిగేసాం. కానీ ఇది స్పందన అయితే ఇంకా పెట్టుకోలేదు, నేనైతే ఒకటి రెండు వాడాను. ఇదిగో నేను తీసుకున్నది ఇంకోటి అనమాట, అది ఇలా పెట్టుకున్నాను నేను. ఇదండి, ఇది కూడా ఇన్విజిబుల్ చైనే, బట్ ఓన్లీ థింగ్ is దీని లాకెట్స్ అదే పెండెంట్స్ ఏమైతే ఉన్నాయో అవి కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. నాకు ఈ మాత్రం ఉండాలి, మరి చిన్న చిన్నవంటే అసలు ఆనవు అనమాట. అందుకని కొంచెం పెద్ద సైజులోనే నేను తీసుకున్నాను. నాకు కూడా పైన రెండు నాలుగు పూసలు అంతా వచ్చింది. అంతా సేమ్ కాన్సెప్ట్ అయితే అంతా same to same, just size difference, దానివల్ల ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందనమాట ఈ సెట్. వెనకాల స్క్రూస్ అవన్నీ కూడా గట్టిగా ఉన్నాయి, బాగుంది. నేను ఆల్రెడీ వాడాను, మీకు పిక్ షేర్ చేశాను కదా. సో నెక్స్ట్ అది చూద్దాము. ఇది కూడా ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీయే, ఇది కూడా వాడాను. రెడ్ శారీ మీద వేసుకుంటప్పటికి ఇంకా చాలా చాలా బాగుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇది ఆల్వేస్ సూపర్ హిట్ కాంబినేషన్ కదా. సో ఈ ఈ కాంబినేషన్లో మనకి ఎంత జ్యువెలరీ ఉన్నా సరిపోదు. ఇవి పైన అర్ధచంద్రాలో ఉన్నవి కుందన్స్, ఈ కిందేమో రష్యన్ ఎమరాల్డ్స్ వచ్చాయన్నమాట. రష్యన్ ఎమరాల్డ్స్ అవడం వలన దీని లుక్ చాలా బాగా వచ్చింది అండ్ కొంచెం కాస్ట్ కూడా పెరుగుతుంది. బట్ ఈ మాత్రం ఉంటే కానీ అది మంచిగా మనకి పెట్టుకుంటే కనబడదు అనమాట. చిన్న చిన్నవైతే ఆ పూసలు అంత షో రాదు. సో వీటికేమో ఇటొక మూడు అటొక మూడు చిన్న చిన్న పెండెంట్స్ వచ్చాయి. ఈ చైన్కి కూడా అదిగో చాలా క్యూట్గా ఉంది, పెట్టుకుంటే బాగుంది. మీరు ఆల్రెడీ నేను పిక్ షేర్ చేశాను, మీరు చూశారు కదా, చాలా చాలా బాగుంది. నాకు ఇది కూడా నేను పెట్టుకుంటే అడిగారు బాగుంది అని. అలాగే ముందుది వైట్ స్టోన్స్ది కూడా బాగుందని కామెంట్స్ వచ్చాయన్నమాట, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. ఇప్పుడు యాక్చువల్లీ అవుట్ సైడ్ ఇండియా వాళ్ళు కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారట ఈ Invisible chain jewellery. So ఎక్కడ దొరుకుతుంది, మా వాళ్ళు కావాలన్నారు అని కూడా నన్ను అడిగారు మా వారి ఫ్రెండ్స్ వాళ్ళును. సో ఇప్పుడు ఆ సెట్ తోటి అయితే చెవులకి రావండి, ఇవేమో నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేసి తీసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. ఇవి యాక్చువల్లీ నేను ముందే తీసుకున్నాను, తర్వాత ఆ చైన్ తీసుకున్నాను. సో దీనికి పేమెంట్ కూడా ఆల్రెడీ చేసాను అనమాట. సరేలే మళ్ళీ మార్చడం ఎందుకులే, బాగానే ఉంది కదా అని ఉంచేసుకున్నా. అంటే ఎందుకు మార్చడం మాట అంటున్నాను అంటే వీటి కింద రష్యన్ ఎమరల్డ్స్ రాలేదు, మామూలు పూసలు వచ్చాయి. బట్ పెట్టుకుంటే అంత ఏం ఫరక్ పడట్లేదు, బాగానే ఉంది. అందులో నేను ఎక్కువ హెయిర్ లూజ్ లూజ్గా వదిలేస్తాను కాబట్టి ఆ జుట్టు మధ్యలో అంత క్లియర్గా కనబడవు కూడా. నెక్స్ట్ ఇవి, ఇది ఇంకా నేను వాడలేదు, but wine colour and lavender colour కాంబినేషన్లో వచ్చిన స్టడ్స్, కొంచెం పెద్ద సైజు. ఇవి అంత ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ దొరకదు అన్నది నా ఉద్దేశం. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాని మీద ఉంది కదా ట్యాగ్, ఇంకా వాడలేదు కదా, ట్యాగ్ తీయలేదు. సో నాకు స్పందనకి కూడా ఈ కాంబినేషన్లో శారీస్ ఉన్నాయి, సో అలాంటప్పుడు పెట్టుకోవచ్చు కదా అన్నట్టు తీసుకున్నా అనమాట. పెట్టుకుంటే ఎలా ఉంటుంది లుక్ అన్నది ఇంకా నేను కూడా చూడలేదు, అసలు పెట్టుకునే చూడలేదు, కొన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయి అవి. వీటికి కూడా అదే ఆ స్క్రూస్, బాంబే స్క్రూ టైప్, ఇది పుష్ బ్యాక్ టైప్ వచ్చిందనమాట. సో ఓవరాల్గా ఇవన్నీ ఎస్వికే ఎంటర్ప్రైజెస్ నుంచి తీసుకున్న జ్యువెలరీ అండి. వీళ్ళది నేను ఇస్తాను ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో, మీకు కావాలంటే చెక్ చేయొచ్చు. నెక్స్ట్ ఇదేమో పూజారి పర్ల్స్ అండ్ జ్యువెలర్స్, ఇది సికింద్రాబాద్లో ఉంది షాపు, ఆల్మోస్ట్ మన జనరల్ బజార్ దగ్గర. అది కాకుండా మా యూనిట్ రన్ క్యాంటీన్స్ ఉంటాయి మిలిటరీలో, అందులో ఒక పర్టికులర్ క్యాంటీన్లో వీళ్ళ షాప్ ఉంది. అండ్ ఇక్కడ ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది అనమాట. సో నా క్యాంటీన్కి వెళ్ళినప్పుడు ఒకసారి వీళ్ళ షాప్లో కూడా ఒకసారి అలా వెళ్తాను, ఏదైనా మంచి క్యాచీగా దొరుకుతాయా అని. అలా మొన్న వెళ్ళినప్పుడు ఇది దొరికింది అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. అది తప్ప అవన్నీ పింక్, బ్లూ, గ్రీన్ అవన్నీ మామూలుగా మనం ఎప్పుడు చూసే కలర్సే. సో ఇది కొంచెం సంథింగ్ డిఫరెంట్ అనిపించింది. బ్లాక్ అండ్ గ్రే శారీస్ మీదకి వాటికి బాగుంటుంది అన్నట్టు. బట్ ఇంటికి వచ్చాక నాకు ఇంకొక శారీ మీద కూడా ఇది మ్యాచ్ అయింది, నేను వేసుకున్నాను. ఓన్లీ థింగ్ is pick తీసుకోలేదన్నమాట. ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో త్రీ ఫిఫ్టీకి వచ్చింది. ఇందాక గ్రీన్ అండ్ రెడ్ పెండెంట్ ఉన్న సెట్ the price నేను అనుకోవడం twelve hundred and fifty rupees అది, లేకపోతే థర్టీన్ ఫిఫ్టీయో ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, అంతే ఆ రెండు రేంజ్లోనే ఉంటుంది. నెక్స్ట్ Sri Parinaya Collections అని హన్మకొండ వీళ్ళది యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో చూసే నేను తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా ఒక నల్లపూసల సెట్ నేను తీసుకున్నాను, మీతో షేర్ చేసి ఉన్నాను ఆల్రెడీ, చూపించాను మీకు. ఇది మొన్న నేను వాళ్ళ ఛానల్కి సబ్స్క్రైబ్ చేశాను, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర. ఆ బ్లాక్ బీడ్సే కాదు, మామూలు కూడా ఇంకా పర్ల్స్, కారల్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి.
బట్ నేను ఈ మధ్య బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఇది అవుతున్నా, అట్రాక్ట్ అవుతున్నాను. సో ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఆ పలకసర్ల డిజైన్ మధ్యలో గోల్డ్ బాల్ వచ్చి చాలా సింపుల్గా బాగుందన్నమాట. అండ్ ప్రైస్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. అంత అది కాక ఇది గోల్డ్ కాదు అని మనం చెప్తే కానీ ఎవరికి తెలియదు, అంత బాగా మెరుస్తుంది గోల్డ్ లాగా. అండ్ ప్రైస్ is peanuts అనమాట. త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కే ఇది వాళ్ళు సేల్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఒక నాలుగు మూడు తెప్పించాల్సింది, గిఫ్టింగ్ కూడా పనికొస్తుంది కదా ఎవరికైనా ఫ్యామిలీలో పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉంటే. అంటే చిన్న చిన్నవి, ఇది పెద్ద పెద్ద గిఫ్ట్ కిందకేం రాదు, బట్ జస్ట్ క్యాజువల్గా అలా ఇచ్చుకోవడానికి బాగుంటుంది కదా అని అనిపించింది నాకు. ఈ ఇది కూడా నాకు వేసుకుంటే కూడా నాకు చాలా చాలా నచ్చింది. మంచిగా చూడడానికి చాలా బాగుంది, డీసెంట్గా డిగ్నిఫైడ్గా అన్నట్టు అనిపించింది అనమాట. So Parinaya collections phone number కూడా నాకు దొరికితే నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరికైనా ఏమైనా కావాలంటే తప్పకుండా తీసుకోవచ్చు. అండ్ ఎప్పుడు చెప్పినట్టే ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, నేను ఎవరెవరి దగ్గర తీసుకున్నానో అది మీకు జస్ట్ చెప్తున్నానంటే మీకు ఉపయోగిస్తుందని. వచ్చేది ముందు ఇంక ముందు వచ్చేదంతా వరలక్ష్మి వ్రతం నుంచి వరుసగా పండగలే కదా మనకి. సో అందులో మీరు ఎవరికైనా మీకు నచ్చినట్టు మ్యాచింగ్స్ ఇవి అవి అన్నీ కావాలంటే తీసుకుంటారు అన్నట్టుగా నేను చెప్తున్నాను. ఇది కాకుండా ఇంకా ఎస్వికే ఎంటర్ప్రైజెస్ వాళ్ళది ఈ వీకెండ్లో సేల్ ఉంది, అది దాని పిక్ కూడా ఇప్పుడు నేను మీకు పెడతాను. వెళ్ళాలి అంటే లోకల్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది నాగోల్లో ఎస్విఎల్ అరీనా అనే దాంట్లో twenty eighth and twenty ninth of June sale ఉందిటండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. నేను మళ్ళీ మీకు అక్కడ రిటర్న్గా కూడా పెడతాను, ఎస్విఎల్ ఎరీనా. సో ఇదండి ఈరోజు నేను తీసుకున్న ఈ జ్యువెలరీ, ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా నాకు చెప్పండి. అందులో నేను పెట్టుకున్న మూడు పిక్స్ పోస్ట్ చేశాను మీకు, అందులో ఏది నాకు బాగా సూట్ అయింది కూడా చెప్పండి, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ ఎవరికైనా కూడా ఏదైనా సెట్ నచ్చితే మీకేం నచ్చింది, ఆన్ the whole నా సెలక్షన్ ఎలా ఉంది అన్నది కూడా నాకు మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel. Varahi World signing off for today folks. Jai Hind.